దా ఇల్లు చూసినావా ఎంత పెద్దగా ఉన్నదో? 5 అంతస్తుల బిల్డింగు.
ఇంత పెద్ద గట్టిల్లానే?
నీలా తాక్కుండా ఉంటే ఇల్లు కూడా పోషించలేరు. మా బాబాయ్ తాగుతాడా ఏమన్నా? ఒక్కో రూపాయి కష్టపడి సంపాదించి ఇగో 5 అంతస్తుల బిల్డింగ్ కట్టిండు.
నేను కూడా కష్టపడి సంపాదించే తాగుతానా, నీ సంపాదన ఏమన్నా తాగుతానా?
అవునవును, మరి నువ్వేం పెంచినావు? ఈ బొత్తే మాత్రమే పెరిగింది. అదే మా బాబాయ్ అయితే చూడు 5 అంతస్తుల బిల్డింగు.
ఎక్కడికన్నా పోయినప్పుడు ఏం నువ్వేం సంపాదించినావు బిచ్చపతి అని అడిగితే నేనేం చెప్తా? ఇంటికాడ ఎక్కడనో నా ఇల్లు ఉన్నది, గా ఊరు ఉన్నది, ఈ ఊరు ఉన్నది అని చెప్తానా? ఇగో ఏం సంపాదించామంటే ముందటే ఉన్నది బొత్త కనబడతలేదా అని చూపెట్టచ్చు.
అవునవును,
మీ బాబాయ్ చూపెట్టగలుగుతాడా? ఏం మనిషివే, నీకేం తెలుస్తుంది? పా నాడు పంచాయతీ. ఇప్పుడు అయినా నీతో మాట్లాడుతానుగా పా.
నీకే అనిపిస్తుంది గట్లాంటి అన్ని గొప్ప అని. ఎవరి గొప్పలు వాళ్ళకే ఉంటాయి.
కానీ కానీ మాట్లాడు, నేను చూపెడతా పా, నా తడాకేం చూపెడతా. నీ బాబాయ్ కాదు నీ మళ్ళా
పిన్ని బాబాయ్ ఉన్నారా?
ఇంట్లో మర్యాద లేదు, పిన్ని బాబాయ్ ఉన్నారా అంటానవా?
ఏ ఆగు, నేను చాలా రోజుల తర్వాత వచ్చిన మనుషులు కనబడద్దా?
మనుషులు కనబడకుండా డబ్బా దబ్బరుకుతాం అనుకున్నా, ఇంకా నయం. నువ్వంతా బిత్తిరి బిత్తిరేనా? ఉన్నారా నువ్వులా? ఎవరైనా ఇంటున్నారా? పంచాయతీ చెప్తారేమో, ఉన్నారా?
ఆ ఎవరు?
ఎవరునా? అమ్మా, నేను గుర్తు కూడా పట్టలేదు కాదే.
ఆగు, కలిసి బాగా రోజులు అవుతుంది. అయ్యో పిన్ని, నన్ను గుర్తుపట్టలేదా? చిన్నప్పుడు నీ పెళ్ళికి వచ్చిన ఫోటో దిగేటప్పుడు పిన్ని నిన్ను కూతురునైతా కూతురు వరుస అయితా అని చెప్పిన. బాగేనా పిన్ని?
బాగే బాయే గాని ఎవరు మీరు? నాకు గుర్తుకు రాలేదు.
అయ్యో పిన్ని, నువ్వు మర్చిపోయినావా ఇంతల్నే? మీ తాతోళ్ళ చిన్న బాపోళ్ళ బావోళ్ళ ఇంటి పక్కకే మా వాళ్ళు ఉంటారు.
అవునా, దూర బంధువులా?
అయ్యో దూరం ఎక్కడ పిన్ని, మనం మస్తు దగ్గర. నువ్వు నాకు పిన్ని అవుతావు, నేను నీకు కూతురునైతా.
అవునా, సరే తీ, మంచేనా?
మీరు మీరేం మాట్లాడుకుంటారా అనే వరిసి నన్ను విలువరా? నేను ఇక్కడనే ఉన్నానా, మీ ఇంటి వాళ్ళు పంచాయతీ చెప్తారని పట్టుకత్తివి. ఏంది చిన్నమ్మ అనుకుంటా ఉరుకుతివి, ఆమెమో తెలియదని చెప్పే. ఏంది కథ, ఏంది లక్షణం మరి? పంచాయతీ ఏది, కథ ఏది, లక్షణం ఏది? చిన్నమ్మే పంచాయతీ చెప్తుందా మీ చిన్నమ్మ?
ఆగు ఆగు, మా పిన్ని కాదు పంచాయతీ చెప్పేది, మా బాబాయ్ సింహమోలే. ఆయన అత్తనే దడుచుకుంటావు నువ్వు. ఎంతో మందికి పంచాయతీ చెప్తారు, పంచాయతీకి అత్తండి అంటేనే గద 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 వణుకుతారు అందరు. ఆగరాదు మా బాబాయ్ వచ్చేదాకా. బాబాయ్ ఎటుపోయిండు పిన్ని?
ఓహో, పంచాయతీ కోసం వచ్చినావా బుజ్జి?
ఆ అవును పిన్ని, నా రాత బాలేదు, ఏం చేయాలి? నేను ఎడ్డమంటే తెడ్డమంటాడు, నేను తెడ్డమంటే ఎడ్డమంటాడు. ఏమైనా గిదే ఎప్పటికి లొల్లు అవుతుంది. ఇక నీతో చెప్తే నువ్వేం చేస్తావు? కానీ బాబాయ్ని రమ్మనవా పిన్ని?
ఆ రమ్మనుల్లి, ఆ మామయ్యని రమ్మనుల్లి. ఏం సింహమో ఏం పూలో చూస్తా. మరి మీ పిన్నికి గిట్లా ఇంట్లో పిలుచుడు తెలియదా? అల్లుడు ఇంట్లో రాలి అని చెప్పి కూడా అంటలేరు కదా. ఏందో ఏమో మీ బంధువ్యాలు బంధాలు అన్నీ ఏం తెలుస్తలేదు. ఇక్కడే ఉన్నాను నా గడప అవతల.
ఇగో పిన్ని, ఆయన కొంచెం పిచ్చి పిచ్చి చేస్తాడు, నువ్వేం పట్టించుకోకు. బాబాయ్ని విలువవా పిన్ని? ఇంత పంచాయతీ చెప్తే మేము పోతాం.
ఓహో, పంచాయతీ కోసం వచ్చిండ్రా?
అవును పిన్ని.
ఏంది ఉన్నావా? పనాడ పెట్టిట్రా, పంచాయతీ చెప్పాలట.
ఏంటిదే ఇవ్వదాకే నువ్వే కదా అంత తుడువు అన్నావు, క్లీన్ చేయమన్నావు.
ఆ తుడుసుడు తర్వాత పంచాయతీకి ఎవరో చుట్టాలు వచ్చిండ్రు పా.
అవునా, పంచాయతీకి వచ్చిరా? అయితే బా ఇగో బా. ఆ పుణ్యత్తులు ఎవరో ఇంటికి వచ్చినా పని తప్పించారు. అయితే నువ్వు ఇన్నే ఉండి నేను పోయి పంచాయతీ చెప్పేస్తావు.
ఆ పో పో.
ఏమైంది వర్షిని, నువ్వేమో ఇట్లా చూస్తువి, నాకేమో కాళ్ళు నొత్తలే అని పాడుపడి కాళ్ళు పంపుతలో కూర్చున్నా. నన్ను ఇంట్లోకి పిలుస్తలేరేమే. ఈ పంచాయతీ చెప్పేటోడేడి, మీ బాబాయ్ ఏడి, మీ కాతేది, మీ లచ్చరమేది? నా బతుకు గీనే నాయేంది?
ఆగాగు, నీ సంగతి అవుతుంది. మా పిన్ని మా బాబాయ్ని పిలవడానికి పోయింది. ఎక్కడ పంచాయతీ పోయినా నాదే న్యాయం అవుతుంది అని అంటే కదా, నీ సంగతి అయితే తాగు మా బాబాయ్ వచ్చినాక.
పంచాయతీకి వచ్చింది మీరేనా బుజ్జి? అసలు మీరు ఎవరురా నాకు గుర్తొత్తలేదు సరిగా.
అయ్యో బాబాయ్ గట్ల అంటావు బాబాయ్, నిన్నే నమ్ముకొని వచ్చిన. నువ్వు పెద్దరికం చేస్తాను, పంచాయతీలు చేస్తాను అని తెలిసి నీ దగ్గరికి వచ్చిన నేను. మా అవ్వల తరపున నీకు బిడ్డనైతే బాబాయ్, నేను మీ పెళ్ళికి కూడా వచ్చిన. అక్కడ అక్షంతలు వేయడానికి పెద్ద లైన్ ఉంటే ఆ లైన్ నేను కూడా కట్టిన. ఓ 2-3 గంటలు లైన్ కట్టినాక అప్పుడు తెలిసింది. అప్పటికి ఇంకా నాకు పెళ్లి కాలేదు కదా బాబాయ్. పెళ్లి కానోళ్ళు అక్షంతలు వేయొద్దు అని అంటే మొత్తం నల్ల మొహం వేసుకొని పక్కకు జరిగిన. నీ పెళ్ళికి నచ్చిన నీకు గుర్తులేదా బాబాయ్ నేను?
అయ్యో వర్షిని, మా బాబాయ్ మా బాబాయ్ అని పట్టుకొచ్చినావు కాదే, నువ్వు చెప్తే కానీ గుర్తుపడతలేరు వాళ్ళు. గుర్తుపడతారో పట్టరో, న్యాయం అంతా నా దిక్కే ఉన్నది. భగవంతా శంకరా.
ఏ నువ్వు ఆగు.
ఎవరురా బుజ్జిగా వాళ్ళు గడ ఎవరో కింద కూర్చున్నారు మన ఇంటికి వచ్చి.
అయ్యో బాబాయ్ అల్లుడు, నాకు పెళ్ళైంది కాదు, పెళ్ళైంది కానీ ఎప్పటికి లొల్లే ఎప్పటికి లొల్లే. పెళ్లి సూపులకు వచ్చినప్పుడు మాకు బోళ్ళకో పని మనిషి ఉన్నది, ఊడవడానికో పని మనిషి ఉన్నది, ఇంకో బాయిలీలే చేదాలా బాయిలీలు చేదడానికో పని మనిషి ఉన్నది అని ఒకటే చెప్పారు.
అవునా? మరి
అబ్బ బిడ్డ ఈ పెళ్లి సంబంధం చేసుకోను, మహారాణిలాగా బతుకుతావు, బొచ్చడు పైసలు ఉన్నాయి వాళ్ళకు, పని పనికి పని మనిషి అనట అని ఒప్పించి మరీ చేసిండ్రు.
ఏందే ఎవరు లేరని చెప్తారమా? పెళ్ళైనాక చెప్పినా అన్ని నిజాలు చేసినావు, ఎవరు లేరని చెప్తారమా? నాకు పని మనుషులు, మా ఇంట్లో పని మనుషులు ఉండే, బోర్డు తోమడానికి పని మనిషి ఉండే, ఏది బట్టలు ఉతకడానికి పని మనిషి ఉండే, ఆకలి ఉండడానికి పని మనిషి ఉండే, నీళ్లు చేయడానికి కూడా పని మనిషి ఉండే, ఏదైనా పని మనుషులు ఉండే.
ఆ మరి ఏమైండ్రు? ఇగో బాబాయ్ పెళ్లి చేసుకున్నాక అక్కడ పోయినాక మంచిగా మహారాణి లాగా బతకచ్చు అని నేను అనుకున్నా. కొన్ని రోజులకు ఆ బట్టలు ఉతికేటామె బట్టలు ఉతికి ఉతికి చింపేస్తుందని ఆమెని బంద్ చేపించారు. బోలు తోమటామెనేమో టిప్పరు టప్పరు సౌండ్ చేస్తుందని ఆమెను బంద్ చేపించారు. ఇక బాయిలో నీళ్ళు చేదుతామెనేమో నీళ్ళు చేది చేది అన్ని నీళ్ళన్నీ బారబోతాను, నువ్వు చేదవద్దని ఆమెను బంద్ చేపించారు. ఇక ఊడ్చేటామెనేమో ఆకలంతా పొక్కిలు చేస్తాను, నువ్వు ఏం ఊడుస్తానో అంత ముఖం మీదకే ఊడుస్తాను అని ఆమెను బంద్ చేపించారు. ఇక అన్ని పనులు నా మీదే పడ్డాయి. నేనే ఇంటికో పెద్ద పని మనిషిలాగా మారిపోయినా బాబాయ్. నువ్వు చెప్పు, ఇక నువ్వు పంచాయతీ చెప్పటం, నువ్వు నిలబడకు, నువ్వు కూర్చోని నాకు పంచాయతీ చెప్పాలి, నా దిక్కే న్యాయం కావాలి బాబాయ్.
వర్షిని మాట మార్చినమేమే, మనం వచ్చిన ముచ్చటేంది, నువ్వు మాట్లాడేది ఏంది? మనం ఎందుకు వచ్చినావు?
వచ్చినాం కదా, అన్ని ముచ్చట్లు తెలవాలి, చెప్పు బాబాయ్.
చెప్తా బుజ్జి చెప్తా, మీరైతే కూర్చోండి మాట్లాడదాం.
మాట్లాడుడే కావాలి బాబాయ్, న్యాయం నాదిక్కే కావాలి అంటే నువ్వు విను, ఇద్దరు ముచ్చట్లిని ఎవరి న్యాయం ఎవరి దిక్కు ఉన్నది ఏందనేది కూడా నువ్వు చెప్పాలి.
చెప్తా, న్యాయం ఎవరి వైపు ఉందో వాళ్ళ వైపు చెప్తా.
న్యాయం ఎట్లయినా నాదికే ఉంటది. మీరు ఎన్ని చెప్పుకున్నా ఎన్ని ఏం చేసినా నాదికే న్యాయం ఉంటది. పద్ధతి నాదికే, ఏదైనా నాదికే ఉంటది. గిదానే మీ చుట్టాల కదా, మీ చుట్టాల లక్షణం. ఈ బయట కూర్చుని బయట నిలబెట్టి మాట్లాడేటోళ్ళు మీరు మనుషులు, ఇంకా న్యాయం చెప్పేటోళ్ళ? పెద్ద మనిషి.
రాసిన్నా నువ్వెందుకు బయట కూర్చుండు? న్యాయము అన్యాయము అన్ని మాట్లాడుకుందాం, ఇంట్లోకి వచ్చి కూసో.
అబ్బా పెద్ద మనిషి, నీ దగ్గర పద్ధతి ఉన్నది, నాకు న్యాయం దొరుకుతుంది అనిపించింది. చెప్పే వర్షిని, నువ్వు చెప్పిగా.
నేనేం చెప్పాలి, నువ్వు చెప్పు, ఏం చెప్తావో చెప్పు.
అవో నన్నంటావు, తీసుకొచ్చిందని నువ్వు, నీ ప్రాబ్లం ఏంది, నీ పరిస్థితి ఏంది, నీ కథ ఏంది, నీ లక్షణం ఏంది నువ్వు చెప్పుకోవాలి. అంతేనా? అంతేనా మామైతే నువ్వు మామ అంతేనా మా?
అల్లుడు అంతే చిన్న, అంతే అంతే, నువ్వు మాట్లాడింది కరెక్టే.
అది చూసావా, ఎక్కడ పోయినా నా మాట వినడు. మామ పద్ధతి పాట అనేది అది చెప్పుకోవాలి. అది పరిస్థితి ఏంటంటే ఎప్పటికి లొల్లు, ఇంట్లో పెంట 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 రంట రంట అంత ఆగమాగం అవుతుంది. ఏదైనా ఆగమాగం చేస్తుంది. నాకు అసలు మనసులో మనసు పట్టనీయది, తింటే తిననేది, పంట వండనీయది. ఓ అరిగోసమా అరిగోస.
నేను అరిగోస పెడతానన్నా, నువ్వు చేసింది నేను చెప్తలేవు. ఇగో బాబాయ్, మొన్న మా సొంత బావమరిది పెళ్ళికి పోవద్దని పంతం కట్టుకొని కూర్చున్నాడు. అటు ఇటు పోతే మీకు కూడా చుట్టాలే కావచ్చు, మీ పెళ్ళికి పోయిరు కావచ్చు. నేనే కుటుంబంలో కలవకుండా ఏం కాకుండా అయిపోయినా. పెళ్ళికి పోదామని ఇక మంచిగా మైదాకు పెట్టుకున్నా, అన్ని చదురుకున్నా, 10,000 రూపాయలు ఇయ్యి పెళ్ళికి పోతా, అక్కడ కట్నం చదివిపిస్తా, నేను చీర కొనుక్కుంటా అంటే పైసలు పెట్టాల్సి వస్తుందని నన్ను పెళ్ళికే పోనీలేదు. గంత దూరం పెళ్ళికి నువ్వు పోతావా, నువ్వు పోవుడెక్కడిది అని బంధాలు కలుపుకొని లేదు. వాళ్ళందరూ మంచిగా పెళ్ళిళ్ళు ఎంజాయ్ చేసారు, ధూమ్ధామ్ చేసారు. నేను ఒక్కదాన్నే కుటుంబం నుంచి విడిపోయినట్టు అయింది బాబాయ్. నువ్వు చెప్పు, సొంత బావమరిది పెళ్ళికి పోతే ఏమైంది? నాకు కడుపులో కుట్ర పెట్టుకున్నాడు. ఆ మామ వచ్చి నన్ను మంచి తెలుగు కలదాను అని మెచ్చుకున్నాడు. గంతగా మెచ్చుకున్న పాపానికి ఈయన కడుపులో కుట్ర పెట్టుకొని పెళ్ళికే పోనీలేదు నన్ను.
నేను కుట్ర పెట్టుకుంటా అంటాను వర్షిని. ఇగో మామ, నేను కుట్ర పెట్టుకోలే. ఇగో కుట్ర అని కాదు, ఏదని కాదు, ఇది ఎవరి పెళ్ళికి పోతారన్నది వాళ్ళ పెద్దబాబు, వీళ్ళ పెద్దబాబు కొని వీళ్ళ అవ్వలకే గొడవలు ఉన్నాయి, వీళ్ళ అవ్వలకి వీళ్ళ అయ్యోళ్ళకే గొడవలు ఉన్నాయి. వీళ్ళ పెద్దబాబు వాళ్ళ మామ వాళ్ళ కొడుకు కొడుకు పెళ్లికి పోతున్నాడు. ఇది న్యాయమా? ఇది న్యాయమా? ఇది పద్ధత? దానికి 10,000 రూపాయలు కావన్నట. ఏంది ఏడ బతుకుతాను, ఏడుంటాను, తినే తిండి లేక గతే గతికి లేక ఏంది ఏదో ఒక రూపాయి రూపాయి ఆసరా చేసుకొని తింటాను మేము. అట్లా అనేది ఆ పెళ్ళికి పోతున్నాడు. ఎక్కడిది ఇది? ఇది 10,000 రూపాయలు పట్టుకొని పోతుందట. ఇది పద్ధత? పద్ధత చెప్పావా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పిందే కావాలి అని, చెప్పిందే కావాలి అని, న్యాయం విన్నదే కావాలి. దీని దట నడుతుంది అని ఇక్కడ పట్టుకొచ్చింది. ఏది మామ, నా దిక్కు న్యాయం ఉన్నది కాబట్టి ఇక్కడ దాకా వచ్చిన, ఎక్కడికైనా నడుస్తానా? ఎందరో మంది బిచ్చపతి నువ్వు మంచిగా బతుకుతానవురా, బిచ్చపతి నువ్వు మంచోడివిరా, నువ్వు ఇదిరా, నువ్వు అదిరా అని బొచ్చిన మంది చెప్తారు. నేను ఎందుకంటే ఓపిక పట్టుకొని ఓపిక పట్టుకొని బతుకుతానని రాక్షసి పెళ్ళాన్ని చేసుకొని ఏంది మామ అసలు నాకు ఇక అద్దు, ఇక ఎందుకంటే చెప్పాలంటే మాటలు బొచ్చడు ఉన్నాయి కానీ ఇక అద్దు అద్దు అని సపడే. ఏయ్ నువ్వు కన్నా గుడ్లు మానేస్తుడా. ఏయ్
అల్లుడు ఎంత కోపం నువ్వు గట్ట ఏళ్ళు పెట్టుడు మా బిడ్డ మీదకి తప్పు అల్లుడు. మా బిడ్డ కూడా నీ మీదకి అట్లా గుడ్లు తీసుడు తప్పు. ఆగు, నేను ఒక్క 2 నిమిషాలు ఆగు, మీ పంచాయతీ ఏందో నేను డిక్లేర్ చేస్తా.
ఇగో బాబాయ్ మీరు డిక్లేర్ చేయండి బాబాయ్. నిన్ను డిక్లేర్ చేసే ముందు ఒక ముచ్చట చెప్తా, ఆ ముచ్చట విన్నాక మీరు డిక్లేర్ చేయండి. రోజు బాబాయ్ రోజు తాగుడు, ఆ తాగుడుకు రికాం లేనే లేదు. ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, మనకు పిల్లలు ఉన్నారు, నువ్వు తాగుడు మానేయాలంటే పని లేదు పాట లేదు. ఎవరన్నా ఉంటే జీవితం ఎట్లా, జీవితంలో ఎట్లా ఎదగాలి, మీరు ఎట్లా ఎదిగారు బాబాయ్? 5 అంతస్తులు మేము కళలు కూడా కట్టలేము ఇట్లాంటి ఇల్లు. ఈ ఇల్లు కాదు, మేము ఒక గుడిసెల రేకుల గుడిసెలు ఉంటాను, మరి ఆ ఇల్లు కట్టుకోవాలి, ఏదైనా రేవు కావాలని గింత తెలివి లేదు. తాగుడు తాగుడు తాగుడు, సీసాలు పోసిందే పోసుడు, ఇక బొత్తింత నింపి ఇదే ఆస్తి అని చూపెడతాడట. నేనేం చేయాలి బాబాయ్? ఒకటే తాగుడు, పిల్లలు ఉన్నారంటే ఎంత గిరుడు లేదు, రోజు తాగేస్తాను. ఆ తాగుడు ఏం అవసరమో చెప్పమను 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 బాబాయ్, నువ్వు చెప్పమను.
అవునారా అల్లుడు, నువ్వెంతైనా తాగుడైతే తప్పు.
నువ్వు వచ్చిన ముచ్చటేంది, మాట్లాడే ముచ్చటేంది? సరే అయితేనే కానీ మామ మీరు ఐదంతస్తుల ఇల్లు కట్టుకున్నారా? అయితే
చూస్తలేవు అల్లుడు, ఈ 5 అంతస్తులు కాదు ఇంకో 2 అంతస్తులు వేద్దామని చూస్తానా.
అబ్బో ఈయన సంపాదించ మంచిగానే ఉండు, అంతా మా అమ్మోళ్ళు ఇచ్చిందేనా.
అయ్యో ఈయనే ఉన్నావానే, ఇక్కడెందుకే? పో పో, పంచాయతీ చెప్పంగా నువ్వెందుకు, పో లోపలి పో.
అయ్యో బాబాయ్, ఇది మీరు సంపాదించింది కాదా, మీ అత్తమామ సంపాదించిందా? అయితే మాయే కానీ ఇగో ఆయన తాగుడు ఒకటే పెద్ద సమస్య. తాగచ్చుడు లొల్లి పెట్టుడు, తాగకుంటే ఏం లేదు, శుద్ధ పూసలాగా సప్పదాకుంటాడు, మాటలే బయటికి రావు. ఇక తాగితే ఒకటే వరుడు, ఎప్పుడెప్పుడు లొల్లి పెట్టుకుందామా అని కమాయించుకొని కూర్చుంటాడు. ఆయన ఎప్పుడు తాగుడు పని చేస్తాడో చెప్పమను.
సర్రా బుజ్జి సరే, ఇగో నేను తీర్పు చెప్తాను అల్లుడు, నువ్వు ఈ కాంచెలు తాగుతా మాత్రం బాగుండదు, నువ్వు తాగుడు బంద్ చేయాలి.
నేనేమన్నా రోజు తాగుతారా మామ? ఎప్పుడో ఒకసారి తాగుతానే, రోజు తాగేస్తానే. రోజు తాగచ్చి రొల్లి పెట్టాడు, రోజు తాగచ్చి నిన్ను కొట్టినట్టు చేస్తావు. నువ్వే కాదే పిచ్చి పిచ్చి చేసి రొల్లు లేచి అంత ఆగమాగం చేస్తావు, అంగనంగని చేస్తావు. ఏంది చెప్పుడు ఏంది అసలు? మనం వచ్చే సమస్య ఏంది, మన కథ ఏంది, మన లక్షణం ఏంది? పెళ్లి ఓడు గురించి మనం వస్తే ఈ తాగుడు గురించి వచ్చి మాట్లాడతాం ఏంది? నీకు కథ ఏంది, నీ లక్షణం ఏంది? ఏమనుకుంటావు? పైసలు పైసలు పడదాం అనుకున్నావా నువ్వు? చీరలు జాకెట్లు మామ దాని పద్ధతి తెలియదు, దాని పాడు తెలియదు నీకు. అదేమనంటే చీరలు కొనుడు, జాకెట్లు కొనుడు, నగలు కొనుడు, నాణ్యాలు కొనుడు, వాటన్నిటికి భరించలేకపోతారా మామ? మామ ఇది నేను చెప్పుకుందామని వచ్చిన నా న్యాయం మొగోళ్ళ దగ్గరే నడుతుంది. ఇప్పుడు ఆడోళ్ళకి వాళ్ళని చెప్పుకుంటామా? ఆడోళ్ళు ఏమంటారు, నాకు చీరలు కావాలి, నాకు నగలు కావాలి, అది ఇది అనుకుంటారు. అందుకని చెప్పి మామ ఇగో మన వాళ్ళు ఉన్నారు, మన వీళ్ళ బాబాయ్ ఉన్నారంటే అబ్బా మగ మనిషే నా మాట వింటాడు అని చెప్పి నేను వచ్చినా. లేకుంటే అత్తురా మామ, అత్తురా చెప్పు మామ.
అంతే అంతే అల్లుడు, ఈ కష్టాలు అందరి ఇండాల్లో ఉండేటే, మన మొగోళ్ళకు ఎప్పుడు తప్పేటి కాదు. దాల్లుడు ఒకసారి అయితే ఇట్రా.
అల్లుడు దా, ఈ బాధలు మన అందరికి ఎన్నటికి తప్పేటి కాదు కదా.
హా మామ, నువ్వు పెద్ద మనిషితనం చేస్తావు అనుకున్నా కానీ గింత పెద్ద మర్యాద చేస్తావు అనుకోలే. తే మామ తే, పోయి పోయి. అబ్బో మామ, అయ్యో పరిచి నువ్వు మంచి కాడికి తీసుకొచ్చినవే, అంత మనదే కథ.
ఏంది బాబాయ్ గీ మందు తీసినావు?
ఏంది బిడ్డ, నాకు తాగన్నాను సోకారా, మీ పిన్ని చేయబట్టి నాకు ఇట్లా అలవాటు అయింది బిడ్డ. ఏం చేద్దాంరా, దీంతోనే నాకు కొద్దిగా సుఖము. ఇక అల్లుని కూడా కొద్దిగా దీంతోనే సుఖ పెట్టుకోమని చెప్తాను రా బిడ్డ. ఇక అయితే అయితే బిడ్డ, కాంప్రమైజ్ అయ్యేర్తి. అల్లుడు తీసుకో.
మామ ఇడితే ఇడితే. అబ్బా మామ,
ఓషిని పాడువాడ బాబాయ్, ఆయనతో తాగుడు మానిపిస్తావు, మాకు లొల్లు లేకుండా చేస్తావు, మంచిగా న్యాయం చెప్తావని నీ దగ్గరికి వస్తే నువ్వే పోయేవర్తివి కదా బాబాయ్, మళ్ళా మొదటికే వచ్చింది నా కథ.
ఇగో బిడ్డ, అన్నిటికి కొన్నిటికి ఓర్చుకోవాలిరా, మరి తప్పది, కొన్నిటికి ఓర్చుకోవాలి బిడ్డ. సరే న్యాయం నీ వైపే ఉంటుంది, చూస్తావు బిడ్డ, ముందు ముందు చూస్తావు.
ఏ అంతే అంతేనే, మీ బాబాయ్ చెప్పింది బరాబరి, మీ బాబాయ్ న్యాయం బరాబరి చెప్తాడు కదమ్మా. తాగు తాగు, ఇగో చేర్స్ కొడతావా? కొట్టకుండా అయితే తాగుదాం.
అయ్యో అల్లుడు, నాకు ఇంట్లో అరిగోస్తుంది అల్లుడు, నాకు చేర్స్ కొట్టక ముందే తాగుతాను, నాకు ఇంట్లో పనులన్నీ నేనే చేయాలి అల్లుడు.
అవునా మామ, అత్తమ్మ కొంచెం శంకినే ఉన్నట్టున్నది.
శంకిని కాదు అల్లుడు, డాంకిరి కోంకిరి ఇంకెక్కువ, వాటికంటే ఎక్కువ.
ఇక కానీ మామ, మన బాధలు మర్చిపోవడానికి ఇదే దిక్కు, ఇదే అమృతం దిక్కు. భగవంతా నీ బాంచను.
అయ్యో భగవంత, నాకేదో న్యాయం జరుగుతుందని అత్తే ఇక్కడ బాబాయ్ తాగుతాడని నేను అనుకోలే. బాబాయ్కి ఇట్లా తాగుబోతుగా మారిండని నేను ఎప్పుడు అనుకోనే లేదు. తాగుడు అయిపోయినాక రా, నేను వచ్చిన గడియలే మంచిగా లేవు.
అత్తపో అత్తపో మామ, మనం బాధలు చెప్పుకుంటే రోజు తాగుదాం ఇక. అబ్బా మామ మంచిగా దొరికిండు. మామ తీసుకో, ఇంకో గ్లాస్ తీసుకో.
అల్లుడు నాకు బాధలు లేవు అనుకుంటానవా? ఇంట్లో ఎంత లొల్లి పెట్టినా కూడా ఇది తాగి మర్చిపోవాలి అల్లుడు.
అబ్బా మామ, నేను చూస్తే తెల్ల తువ్వాల తెల్ల అంగి వేసుకొచ్చిన వల్ల నాకు జల్లు పడినది మామ. కానీ గీ మాట చెప్పిన వల్ల నాకు సంబరం అనిపిస్తుంది మామ. నువ్వు నాకు దొరకడు దేవుని వరం మామ. ఈ కాడి నుంచి రోజు వస్తా నీ దగ్గరికి, రోజొత్తా.
ఓకే ఓకే అల్లుడు, తాగు అల్లుడు, ఎంజాయ్ చేద్దాం అల్లుడు.
ఓకే మామ ఓకే. గిర్రమంటుంది గిర్గిర్రమంటుంది, తగాలే తగాలే గిర్రమనాలే.